నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం మంగల్పహాడ్ గ్రామంలో ఆలయ హుండీ చోరీ కేసులో నిందితుడికి బోధన్ కోర్టు న్యాయమూర్తి పి సాయి శివ 8 నెలల జైలు శిక్ష విధించారు. కేసు వివరాల్లోకి వెళ్తే మంగల్పహాడ్ గ్రామంలోని బాలా త్రిపుర సుందరీదేవి ఆలయంలో 2024 ఏప్రిల్ 14న ఆలయంలో ఉన్న హుండీని ఎత్తుకెళ్లినట్లు పూజారి సదానంద్ గుర్తించారు. ఆయన ఇచ్చిన సమాచారంతో ఆలయ ధర్మకర్త శ్రీనివాస్ ఎడపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. హుండీ పగలగొట్టి భక్తులు వేసిన కానుకలను అపహరించుకుపోయినట్లు నిర్ధారించారు. ఈ ఫిర్యాదుతో ఎడపల్లి ఎస్ఐ వంశీకృష్ణారెడ్డి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి మహారాష్ట్ర కొండల్వాడి గ్రామానికి చెందిన గణేష్ నరసింహులు జిట్టేవార్ను అరెస్టు చేశారు. అందుకు సంబంధించిన సాక్ష్యాధారాలతో additional public prosecutor CH రాణి వాదనలు వినిపించారు. ఈ మేరకు జడ్జి ఆధారాలను పరిశీలించి 8 నెలల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చారు. కేసు దర్యాప్తు విచారణలో సిఐ నరేష్, లైజర్ అధికారి శంకర్, కోర్టు డ్యూటీ అధికారి సాయన్న ఉన్నారు.